డీమాన్ పవన్ ఏమో ఏ జరగని వెళ్ళిపోయినట్టే ఉంటాడు నంగలాగా. మేమేం గొంతేసుకొని అరిసి అరిసి ఇది చావటమే కానీ ఆయన ఏం రియాక్ట్ కాడు. రియాక్ట్ కా రియాక్ట్ కా అంటే నాకు ఫీలింగ్స్ రావట్లేదు అంటాడు కాసేపు. కాసేపు ఏమో నాకే సౌండ్, నిన్ను కాదు అన్నది, నన్ను కాదు కానీ కాసేపు అంట. ఒకసారి ఏమో మళ్ళీ రెండోసారి చేసిండు, ఒక తప్పు చేసిండు. ఆ అమ్మాయిని ఆడపిల్లని కూడా చూడకుండా 2 సార్లు గుద్ది బెడ్ మీద వేసిండు. అదొకటే డీమాన్ వల్ల తప్పు జరిగింది. దయచేసి ఆ తప్పు రిపీట్ కాకుండా ఉండాలని కోరుచున్నాను.
గేమ్ ఎలా అనిపిస్తుంది డెమోన్ పవన్?
డిమాన్ పవన్ గేమ్ మాత్రం చిరతపులి ఆడినట్టు ఆడతాడు. గేమ్ విషయంలో డిమాన్ పవన్ చిరతపులే మామూలుగా ఆడ్డనమాట.
టాప్ 5 లో ఎవరు ఉంటారు?
టాప్ 5కి ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
టాప్ పైకి ఇమానుయేల్ గారే, దయచేసి నేను చెబుతున్నా, ఇమానుయేల్ గారే వెళ్తాడు. ఆయన ఎందుకు వెళ్తాడు అనేది కూడా నేను చెబుతా. దయచేసి న్యాయం అయితే ఆయనకే వేయండి ఓటు. ఆయన వల్లనే entertainment ఉంటుంది, ఆయన వల్ల entertainment ఉంటుంది. ఫేక్ అంటారు కొంతమందికి నచ్చట్లే, మరి ఎందుకనో వాళ్ళు చూసే విధానమో మరి ఎట్టో నాకైతే అర్థం కావట్లేదు. కానీ న్యాయము పూర్వంగా నేను చెబుతున్నా, మాట్లాడినా న్యాయంగానే మాట్లాడుతుండు, గేమ్ ఆడినా న్యాయంగానే ఆడుతుండు. మరి కామెడీ ఆయన వల్లనే వస్తుంది. ఆయన వల్ల హౌస్లో ఎవరికి నెగిటివ్ థాట్ లేదు, హౌస్లో అందరితో కలుపుకొని పోతుంది ఆయన. మరి ఆయన కాకపోతే కప్పు ఎవరికి రావాలా? దయచేసి నాతో పాటు అందరూ ఇమానుయేలు కోటేయండి, ఇమానుయేలు గెలిపించండి.
Okay madam.
Okay.